ఒక వర్షం కురిసిన రాత్రి ఒక పెళ్లిగాని అబ్బాయితో ఒక పెళ్లిగాని అమ్మాయి ఒకే ఇంట్లో ఉండవలసి వస్తుంది. ఆ అబ్బాయి వ్యక్తిగతంగాను చాలా మంచి వ్యక్తి, ఆ అమ్మాయి కూడాను. వాళ్ళు ఆ రాత్రి ఆ ఇంట్లో వాళ్ళు చాలా మాట్లాడుకున్నారు. ఉదయం అయింది, అమ్మాయి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని ఆ అబ్బాయి తన ఫ్రెండ్తో పంచుకోగా తన ఫ్రెండు ఆ అమ్మాయి నీ నుంచి ఏం ఆశించిందో నువ్వు ఆ పని చేయలేదని, నువ్వు ఒక అసమర్థుడువని, నువ్వు వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకోకుండా వదిలేశావు అన్న ధోరణిలో మాట్లాడతారు. మరికొద్ది రోజులకు ఆ అమ్మాయి మళ్ళీ కనిపించడంతో ఆ అమ్మాయిని భోజనానికి రమ్మని తన ఇంటికి ఆహ్వానిస్తాడు. ఆ అబ్బాయి ఈసారి తన ఫ్రెండ్ చెప్పిన మాటలకు దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయితో ఆ విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తాడు. ఆ అమ్మాయి దానికి అంగీకరించదు. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, ఇది నా ఆలోచన కాదు, నా స్నేహితుడు చెప్పడం వల్ల ఇలా ప్రవర్తించాల్సి వచ్చింది. దానికి తను క్షమాపణ కోరుతాడు. ఆ అమ్మాయి ఆ క్షమాపణను అంగీకరించి తనతో మామూలుగా ప్రవర్తించి భోంచేసి వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచంలో చాలామంది జీవితాన్ని అనుభవించరు, ప్రేక్షకుడిగా చూస్తూ ఉంటారు. మిస్ అవుతామేమోనన్న తొందరపాటు వీళ్ళని ఏదైనా అనుభవానికి పురికొల్పుతుంది తప్ప అందులో నుంచి ఆనందాన్ని ఆస్వాదించాలన్న ఆసక్తి ఏమీ ఉండదు. ఇలాంటి వ్యక్తులకి అవతలివాడు సిగరెట్ తాగడంలో పొందే ఆనందాన్ని తాను పోగొట్టుకుంటున్నానేమోనన్న భావంతో ఈ రకంగా మనిషి సిగరెట్ తాగడం ప్రారంభిస్తాడు. అర్థం చేసుకోలేకపోతే వీళ్ళంత దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. 1969లో ఆంధ్రప్రభ పత్రికలో ఒక వ్యాసంగా రాశారు యండమూరి verendranath గారు. ఇలాంటి కథలన్నీ 1969 నుంచి 1994 వరకు మొత్తం 25 కథలతో the best of Yandamuri Verendranath అనే పుస్తకంగా ప్రచురించారు. ఈరోజు ఈ పుస్తకం గురించి, ఈ పుస్తకంలో ఏవే కథలు ఉన్నాయి అనే వాటి గురించి తెలుసుకోబోతున్నాం. రెండవ కథ ఫేర్వెల్ రాజేశ్వరి. ఈ కథలో ఆకలి బాధల గురించి, ఒక కన్న తల్లి కన్న కొడుక్కి అన్నం పెట్టలేని స్థితిని, ఆ పేదరికంలోని బాధల గురించి చెప్తాడు యండమూరి verendranath గారు. ఇక మూడవ కథ ఆ ఒకటి అడక్కు. పెళ్ళైన కొత్త జంట ఎయిర్పోర్ట్లో పెళ్లి కొడుకుని ఒక అమ్మాయి వచ్చి ఏదో అడిగింది. దానికి పెళ్లి కొడుకు సిగ్గుతో నవ్వాడు. అది కొంచెం దూరం నుంచి గమనిస్తున్న పెళ్లి కుమార్తె ఏమని అడిగితే దానికి అతను ఆ ఒకటి అడక్కు అంటాడు. అసలు ఆ అమ్మాయి ఏమడిగింది, దానికి ఎందుకు అతను నవ్వాడు, తన భార్యకు ఎందుకు కోపం వచ్చింది అనేది తెలియాలంటే ఆ ఒకటి అడక్కు అనేది తప్పకుండా చదవాలి. నాలుగవ కథ పురుషోత్తముడి ఫోటో. ప్రేమ పేరుతో ఒక ఆమెను గర్భవతి చేసి వదిలేసిన ఒక వ్యక్తి. ఆమె తర్వాత పరిస్థితి ఏమైంది, తన కొడుకుని కలెక్టర్గా ఎలా మార్చగలిగింది, తర్వాత ఆ వ్యక్తికి ఎలా ఆ కొడుకు బుద్ధి చెప్పాడు అనేది తెలియాలంటే పురుషోత్తముడి ఫోటో అనే కథ మీరు తప్పకుండా చదవాలి. ఇక ఐదవది నూతి బయట కప్పలు. ఆరవ కథ పట్నం బస్సు. ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి కొడుకుని మంచి చదువులు చదివించి ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న తండ్రికి కొడుకు చెప్పిన ఉద్యోగం, ఆ కొడుకు ఉద్యోగం ఏమిటో తెలుసా? పట్నంలో పెద్ద చెప్పుల షాప్లో ఉద్యోగం. ఇది తండ్రికి ఏమాత్రం నచ్చలేదు. అదేదో మన ఊర్లోనే కుట్టుకుంటే సరిపోతుంది కదా అన్నాడు. ఇలా తండ్రి కొడుకుల మధ్య జరిగే సంభాషణే పట్నం బస్సు కథ. తర్వాత ఒక శనివారం రాత్రి దివిసీమ ఉప్పెన సందర్భంలో రాసిన వ్యాసం. ఒక వ్యక్తి ఆ వరదల్లో తన కుటుంబాన్ని తీసుకుని ఆ వరదల్లో చిక్కుకోకుండా బయటకు రావాలని చేసే సాహసయాత్ర ఒక శనివారం రాత్రి కథ. అతను ఆ వరదల్లో తన కుటుంబాన్ని అంతా పోగొట్టుకొని తర్వాత ఒడ్డుకొచ్చి పశ్చాత్తాపంతో ఏ విధంగా బాధపడతాడు అనేది ఈ కథ తప్పకుండా చదవాలి. అలాగే అదైత్వం, నిహారిక, మీస్టు, మరమనుషులు కథలు కూడా తప్పకుండా చదవాల్సినవే. లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా, అమ్మాయిలకు మాత్రమే అనే కథ తప్పకుండా చదవండి. ఈ కథ ఏమిటో అనేది ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసాం కూడా. ఈ వీడియోని తప్పకుండా చూడండి. నెక్స్ట్ పురుషోత్తం, చదరంగంలో చచ్చేది, నిశ్చల యాత్ర, వేడి, స్త్రీ డివైడెడ్ బై స్త్రీ, ఇలా ఇంకా చాలా కథలు ఉన్నాయి. ఇంకా టాస్, ఒక యంగ్ క్రికెటర్ తన మొదటి మ్యాచ్లోనే అందరి చూపును ఆకట్టుకునేలా చేశాడు. కానీ తను ప్రేమించిన అమ్మాయిని వద్దన్నాడు. ఎందుకని అది తెలియాలంటే ఈ కథలు చదవాలి. నెక్స్ట్ వరండాలో కుర్రాడు. ఇంకా ఉత్తిష్టంతు అంటే ఏమిటో తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇది ఒక సంస్కృతం పదం. అలాగే నవ్వే కన్నీళ్ళు, తర్వాత బ్రహ్మర్షి, నెక్స్ట్ అభిషిక్తం, నెక్స్ట్ సీత రాముడు వస్తున్నాడో, ఈ కథలు కూడా తప్పకుండా చదవాల్సిన కథలు. చివరిది ఉల్లిపాయ. ఒకరోజు క్లాస్లో నన్ను లెక్చరర్ మానవ సంబంధాల గురించి ఒక ఉదాహరణ చెప్పమన్నారు. నాకు ఆ సబ్జెక్టు మీద ఉన్న ఉత్సాహం ఆమెకు తెలుసు. మానవ సంబంధాలన్నీ ఉల్లిపాయల లాంటివి అన్నాను లేచి నిలబడి. 15 సంవత్సరాల క్రితం. అలాగే క్లాస్ అంతా పెళ్ళుమని నవ్వింది. నా మీద ఉన్న గౌరవంతో లెక్చరర్ తను నవ్వకుండా ఎందుకు అలా అనుకుంటున్నావు అంది. నేను గొంతు సవరించి అన్నాను, ఇద్దరు కాలేజీ అమ్మాయిలు సినిమాలకు వెళ్తూ మీ ఇంట్లోనూ వాళ్ళ ఇంట్లోనూ గంటల తరబడి గడుపుతూ తమది గాఢమైన స్నేహం అనుకుంటారు. ఒక ఇల్లాలు నెలాఖరులో తనకు బదిలిచ్చే పక్కింటి పిన్నిగారు చాలా గొప్ప వ్యక్తి అనుకుంటుంది. ఒక పార్టీలో కలుసుకొని యువకులు తమ స్నేహితులతో సాయంత్రాన్ని ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ వాక్కి వెళ్ళే వృద్ధులు తమది మంచి కంపెనీ అనుకుంటారు. ఈ రకంగా మనుషులందరూ నిరపాయకరమైన, తమని ఇబ్బంది పెట్టని సందర్భాల్లో జీవిస్తారు. సమస్యని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మనిషి పొరలు తొలగుతాయి. పొరలు తొలగే కొద్దీ స్నేహపు సాంద్రత తగ్గిపోతుంది. అందుకే భార్యాభర్తలు చాలామంది స్నేహితులు కాలేరు అని అన్నాను. మానవ సంబంధాలన్నీ ఉల్లిపాయ లాంటివి. బంగారు రంగులో మెరిసే తోక పైన ఉంటేనే అవి బాగుంటాయి, లేకపోతే కన్నీళ్లు తెప్పిస్తాయి అన్నాను. క్లాస్ అంతా మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు ఎవ్వరూ నవ్వటం లేదు. లెక్చరర్ అభినందిస్తున్నట్లు చూసింది. ఆ సాయంత్రం థామస్ నుంచి నాకు ప్రేమలేఖ వచ్చింది. ఆ అమ్మాయి ఆ ప్రేమలేఖను యాక్సెప్ట్ చేసిందా, తర్వాత తన జీవితం ఏమైంది తెలియాలంటే ఈ ఉల్లిపాయ కథ చదవాల్సింది. సో మొత్తంగా 25 కథలు మిమ్మల్ని ఆలోచనలు పడేస్తాయి. ఈ పుస్తకాన్ని మీరు తప్పక చదివి జ్ఞానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.